కాందిశీకుల బర్మా కార్మికుల సమస్యలతో పాటు నిరుద్యోగ యువతకు ఉద్యోగాల కల్పనకు TTS అంతర్గం సర్పంచ్గా తనకు అవకాశం ఇవ్వండని అభ్యర్థి అంబోతు రవికుమార్ గ్రామ ప్రజలను అభ్యర్థించారు. రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో భాగంగా TTS అంతర్గం సర్పంచ్ అభ్యర్థి అంబోతు రవికుమార్ సోమవారం మద్దతుదారులతో గ్రామంలో తిరుగుతూ ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ గ్రామంలో కాందిశీకులకు 10 గుంటల స్థలం, ఇతరులకు 5 గుంటల స్థలం కోసం పోరాడతానని తెలిపారు. తాను ఇప్పటికే అబ్దుల్ కలాం ట్రస్ట్ ద్వారా దాదాపు 50 మంది నిరుద్యోగులకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పించడం జరిగిందన్నారు. ఎలాంటి పదవులు లేకుండా ఈ గ్రామానికి ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలను అందించిన వ్యక్తికి సర్పంచ్గా అవకాశం ఇస్తే గ్రామాన్ని అభివృద్ధి చేసే అవకాశం ఉంటుందని అబ్దుల్ కలాం ట్రస్ట్ సభ్యులు తెలిపారు.
నేను మొన్న వచ్చినటువంటి ఎన్నికల సంబంధించి జనరల్ కేటగిరీ కేటాయించబడింది మా గ్రామానికి.
గట్టిగా గట్టిగా చెప్పాలి.
అందరికీ నమస్కారం. నా పేరు ఆమగోత్ రవికుమార్ నాయక్. మాది TTS అంతర్గం మండలం, పెద్దపల్లి జిల్లా. మొన్న వచ్చినటువంటి ఎన్నికల నోటిఫికేషన్లో అంతర్గం TTS గ్రామానికి జనరల్ కేటగిరీ కేటాయించడం జరిగింది. అందులో భాగంగా నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు ఈ ఎన్నికల్లో ఉంగరం గుర్తు కేటాయించబడింది. ముఖ్యంగా ఎందుకు నేను ఈ ఎలక్షన్లో సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నానంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే స్వయం ఉపాధి కల్పన, మౌలిక సదుపాయాలు, అలాగే జీరో కరప్షన్, వీటిని మీద ఫోకస్ చేసి ఇష్యూస్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్పిన్నింగ్ వీవింగ్ మిల్లుకి సంబంధించినటువంటి బకాయిలు కావచ్చు, అట్లానే 10 గుంటలు బర్మా కాందిశీకులకు, అదే 5 గుంటలు లోకల్ వాళ్ళకి ఉన్నటువంటి ఇష్యూ మీద పోరాడి వారికి సహాయం చేయాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఏదైనా స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో పోటీ చేయడం జరిగింది. మీ అందరి ఆశీస్సులు ఉంటే మన అంతర్గాం TTS గ్రామాన్ని పెద్దపల్లి డిస్టిక్లోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి నా వంతు కృషి చేస్తానని భావిస్తూ ఉంగరం గుర్తుకి మీ ఓటు వేసి నన్ను మీ ఇంట్లో ఒక బిడ్డగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా నన్ను అనుకొని నా యొక్క గెలుపుకు మీరందరూ సహకరించి ఈ గ్రామ అభివృద్ధికి యువతను ప్రోత్సహించాలని భావిస్తూ.
ఇక్కడ మొత్తం ఈ అంతర్గం జనాభాలో ఆయన ఎన్ఐటి నుంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్కి వెళ్ళి నేను ఒక్కనే అభివృద్ధి చెందితే కాదు, నాతో ఉన్న మిగిలిన నిరుద్యోగ యువత కూడా ఉద్యోగాలు పొంది అభివృద్ధి చెందాలని చెప్పి మాలాంటి ఒక 30 నుంచి 40 మంది యువకులని తన సొంత ఖర్చులతో ఆయన మాకు ఉద్యోగం ఇప్పించడం జరిగినది. మా ద్వారా ఇంకొక 100 మందికి సహాయం చేయాలని 2021లో APJ Abdul Kalam charitable trust ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న మన ఒక్క గ్రామమే కాదు, అంతర్గం మండలంలో ఉన్న పలు గ్రామాలకి తన వంతు మా వంతు సహాయం చేయాలని చెప్పి చాలామందికి నిరుద్యోగులకి ఉపాధి కల్పించడం కానీ, గౌట్ జాబ్లకి కోచింగ్ ఇప్పించడం కానీ, ఎవరైనా విద్య, వైద్యం, ఆర్థిక సహాయం పొందడానికి ఆర్థిక సహాయం చేయడం కానీ, ఇలాంటి పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. సో మేము కొన్ని కార్యక్రమాలు చేయడానికి పలు రాజకీయ పార్టీలు కూడా తమ వంతు సహాయం చేశాయి. కొంతమంది ఏదో వీళ్ళు అభివృద్ధి చేస్తే చూడడం నచ్చక కొంతమంది అడ్డుకోవడం కూడా జరిగింది. సో ఈ అధికారం లేకపోవడం వలన, మాకు కొంచెం సపోర్టు లేకపోవడం వలన మన నుంచే ఒక నాయకుడు ఉంటే ఇంకొక 10 మందికి ఎక్కువ మందికి సహాయం చేయగలమని మేమందరం సొంతగా నిర్ణయించుకొని అది రవికుమార్ గారితోనే అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి మేము ఎన్నుకోవడం జరిగింది రవికుమార్ గారిని. సో ఇప్పుడున్న ఇక్కడ యువత కానీ మహిళలు కానీ తమ వంతు స్వచ్ఛందంగా బయటికి వచ్చి రవికుమార్ గారిని ఎన్నుకోవాలని చెప్పి తమ వంతు సహాయంగా ర్యాలీలు తీయడం కానీ స్వచ్ఛందంగా బయటికి వచ్చి తమ వంతు పోరాటం చేస్తున్నారు.